Praise the Lord. Hallelujah. Good morning. క్రీస్తునందు ప్రియులారా, ఉదయకాలంలో మరొక నూతన వాగ్దానంతో మనము ఈ రోజును ప్రారంభించుకుందాము. ఈనాటి దేవుని వాగ్దానము ద్వితీయోపదేశ కాండము 28వ అధ్యాయము 8వ వచనము. నీ కొట్లలోను నీవు చేయు ప్రయత్నములన్నింటిలోనూ నీకు దీవెన కలుగునట్లు యెహోవా ఆజ్ఞాపించును. పిల్లరా, ఇక్కడ మనకు రెండు వాగ్దానాలు ఇవ్వబడి ఉన్నాయి. మన కొట్లలో అలాగే నీవు చేయు ప్రయత్నములన్నింటిలో మనకు దీవెన కలిగేటట్లు యెహోవా ఆజ్ఞాపిస్తున్నాడని చెప్తున్నాడు. అవును, అనగా మనకు సమృద్ధిని అనుగ్రహించడానికి దేవుడు ఇష్టపడుతున్నాడు. అలాగే మనము చేసేటువంటి ప్రతి ఒక్క ప్రయత్నాన్ని దేవుడు సఫలపరుస్తారని వాగ్దానము చేస్తున్నాడు. అయితే ఇక్కడ మనం ఒక విషయాన్ని గమనించాలి. ఎందుకు ఆయన ఒక నిబంధన కూడా మనకి ఇచ్చినాడు. ఎప్పుడైతే మనము యెహోవా మాటను శ్రద్ధగా విని ఆయన మనకు ఆజ్ఞాపించిన ఆజ్ఞలన్నింటినీ చొప్పున నడుచుకుంటూ ఉన్నట్లయితే తప్పకుండా ఆయన మన కొట్లలోనూ మనము చేయు ప్రయత్నాలన్నింటిలోనూ దీవెన కలుగజేయును. కనుక ప్రియులారా, ద్వితీయోపదేశ కాండము 15వ అధ్యాయము 10వ వచనం ప్రకారంగా, ఇందువలన నీ దేవుడైన యెహోవా నీ కార్యములన్నింటిలోనూ నీవు చేయు ప్రయత్నములన్నింటిలోనూ నిన్ను ఆశీర్వదించునని అంటున్నాడు. అవును, మనం ఎప్పుడైతే దేవుని ఆజ్ఞ ప్రకారంగా నడుచుకుంటూ ఉంటామో అప్పుడు తప్పకుండా ఆయన మన కార్యములన్నింటిలో కూడా, మన ప్రయత్నాలన్నింటిలో కూడా ఆశీర్వాదాన్ని కలుగజేస్తాడు. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించి వర్ధిల్ల చేయునుగాక. ఆమేన్.